ఇక్కడ సిరియా రాజు, అతని పేరు బెన్హదదు. ఈ రాజు మరి ఇశ్రాయేలు మీదకి మాటి మాటికి యుద్ధం వెళ్ళాలని ప్రయత్నం చేసి మరి ఇస్రాయేల్ వారికి తెలియకుండా మాటగాసి ఒక స్థలానికి మీరు వెళ్ళి ఆకస్మికంగా దాడి చేయండి అని మరి అంతఃపురంలో తన సైన్యాధికారికి చెప్పేవాడు. అయితే ఏ స్థలానికి వారు వెళ్తారో అది ముందుగా దేవుడు ఆ స్థలాన్ని చూసి ఆ సంగతి ఇస్రా మన ఎవరికి ఎలీషాకు చెప్పేవాడు, దైవజనుడైన ఎలీషాకు ఈ సంగతి చెప్పేవాడు. ఇట్లా మాటి మాటికి జరుగుతూ వస్తుంది. అంతఃపురంలో సమావేశం అవుతారు సిరియా రాజు, మంత్రులు, సైన్యాధిపతులు, వీరందరూ. వీళ్ళు ఏదో ఒక యోచన చేసుకుంటారు, మనం వెళ్ళి ఇస్రాయేల్ మీద దాడి చేస్తాం, తర్వాత సీక్రెట్గా ఒక స్థలానికి వెళ్తాం అని వీళ్ళు అనుకుంటారు. అయితే ఆ స్థలంలో ఉండొద్దని చెప్పి వెంటనే ఎలీషా వాళ్ళకి పంపించేవాళ్ళు, చెప్పేవాళ్ళు. వాళ్ళు అక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయేవాళ్ళు. తీరా అక్కడికి వాళ్ళు వెళ్తే వీళ్ళకేమీ దొరికేది కాదు, ఏమీ కనపడేది కాదు. అలా మాటి మాటికి మాటి మాటికి జరిగేది. కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటంటే, దేవుడు ఆయన సమస్తాన్ని చూసే దేవుడు కదా. మనం ఎవరికి లెక్క అప్పచెప్పవలసినదో ఆయన దృష్టికి సమస్తమును తేటగా మరుగులేక ఉండెను అని హెబ్రీ నాలుగు పదమూడులో ఉంది కదా. మనం ఎవరికి లెక్క అప్పచెప్పవలసి ఉన్నదో అతనికి సమస్తమును కనబడుచున్నది. దేవుడు సమస్తాన్ని చూసే దేవుడు. ఈ సృష్టి యొక్క ఆయన సర్వజ్ఞుడైన దేవుడు, సర్వాధిపతి, సర్వంతర్యామి. ఆయన కనులు మరి భూదిగంతముల వాసులకు కూడా ఆయన కనులు వెళ్తాయని బైబిల్లో ఉంది. అర్థమైందా? కాబట్టి దేవుడు చూసే దేవుడు. మనం చూడం కానీ దేవుడు చూస్తాడు. నూట ఇరవై ఒకటవ కీర్తన నాలుగో వచనం, కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటి నాలుగో వచనం.
ఇశ్రాయేలు
ఇజ్రాయెల్ను కాపాడువాడు కొనుకను నిద్రపోడు.
కునుకడు యెహోవాయే నిన్ను కాపాడువాడు.
కాబట్టి మనల్ని మనం నిద్రపోతాం, మనం కొనుక్కుతాం, మన మీద ఎవరు శత్రువులు దాడి చేస్తారో, మరి ఏం జరుగుతుందో మనకు అన్నీ కూడా దేవుడు చూసుకుంటాడు. దేవుడు మాత్రం ఎల్లప్పుడూ twenty four by seven three sixty five days ఆయన కన్నులు చూస్తూనే ఉంటాయి. అర్థమైందండి? కాబట్టి మన దేవుడు చూసే దేవుడు. కానీ సిరియా మరి వాళ్ళు పూజించే, సిరియన్లు పూజించే ఆ యొక్క రిమ్మోను ఆ దేవత అది చూడదు కదా. నూట పదిహేనవ కీర్తన చూడండి, నూట పదిహేనవ కీర్తన నాలుగో వచనం, వారి విగ్రహములు వెండి బంగారువి, అవి మనుషుల చేతి పనులు, వాటికి నోరుండియు పలకవు, కన్నులుండియు చూడవు, చెవులుండియు వినవు, ముక్కులుండియు వాసన చూడవు, చేతులుండియు ముట్టుకొనవు, పాదములుండియు నడవవు, గొంతుకతో మాట్లాడవు. వాటిని చేయువారును వాటి యందు నమ్మిక ఉంచు వారందరూ వాటి వంటి వారు అయినారు. చూసారా, ఈ యొక్క సిరియన్లు దేవు పూజించే దేవత రిమ్మోను దేవత, అది ఉట్టి విగ్రహమే, అదేమి చూడదు, దాని కళ్ళు ఉంటాయి కానీ చూడదు. కానీ మన దేవుడు నిజమైన దేవుడు కదా, ఆయన సమస్తం అన్నీ చూస్తాడు. ఇక్కడ ఉన్నవారిని చూస్తాడు, ఇంకొక స్థలం ఉన్నవారిని చూస్తాడు. ఆయన ఆయన నతనయేలుతో చెప్తాడు, నువ్వు ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నేను నిన్ను చూశాను, నిన్ను ఎరిగి తిని అంటాడు ప్రభు. కాబట్టి దేవుడు మనల్ని చూస్తాడు, మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా మనల్ని గమనిస్తాడు. ఒకవేళ మనం చెడ్డదారిలో వెళ్తూ ఉంటే కూడా దేవుడు మనల్ని చూస్తాడు, ఆయన కోపడతాడు, శిక్షిస్తాడు, బాధపడతాడు, ఏడుస్తాడు. ఒకవేళ మంచి విధంగా ప్రార్థనా స్థలానికి వెళ్ళి దేవుని ఆరాధిస్తుంటే మన ప్రార్థనలు వింటాడు. అర్థమైందండి? కాబట్టి ఎప్పుడైనా సరే మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవరూ లేరని, నన్ను ఎవరు చూడట్లేదు, ఎవరు గమ గమనించట్లేదు తప్పులు చేయొద్దు, మనం పాపాలు చేయొద్దు. మనుషులకు మనం దాక్కున్న దేవునికి మనం దాక్కోలేము. అర్థమైందండి? నూట ముప్పై తొమ్మిదవ కీర్తన గురించి మీకు బాగా తెలుసు. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించున్నావు, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నీవు బాగా తెలుసుకుని ఉన్నావు. చూసారా? ఇంకా ఐదవ మాట, ఐదో నాలుగవ వచనం, యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలుసుకున్నది. తెలిసి చూసారు, దేవునికి సమస్తం తెలుసు, ఆయన అన్నీ చూస్తాడు. ఆయన అంటాడు, దేవా నేను ఎక్కడికి పోతాను? భూమి మీద ఉంటే నువ్వు అక్కడ ఉంటావు. ఒకవేళ నేను తప్పించుకుంటాను ఆకాశానికి పోదునా, రెక్కలు కట్టుకొని, నాకు రెక్కలు లేవు, ఒకవేళ రెక్కలు కట్టుకొని ఆకాశానికి వెళ్తున్నా అక్కడ కూడా నువ్వు ఉంటావు. చూడండి ఏడు ఎనిమిది, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశమునకు ఎక్కినను నీవు అక్కడ ఉన్నావు, నీవు నేను పాతాళమందు పండుకొని నేను నీవు అక్కడను ఉన్నావు. కాబట్టి దేవుడు అన్ని స్థలాల్లో ఉండే దేవుడు, అన్ని సమయాల్లో చూసే దేవుడు. మన ప్రతి చర్య, మన నడక, మన పడక, మన ఆలోచన, మన మాటలు, మన క్రియలు, మన ప్రవర్తన ఎరిగినవాడు. మనుషులకు మనం దాచవచ్చు కానీ దేవునికి దాచలేము. కాబట్టి అంతఃపురంలో సిరియారాజు మంత్రులతో చేస్తున్న ఈ ఆలోచన దేవుడు తెలుసుకున్నాడు, దేవుడు చూశాడు. ఏ స్థలంలోకి వారు వెళ్ళి దాడి చేద్దాం అనుకున్నారు, అక్కడి నుంచి ఇశ్రాయేలు ఖాళీ చేసేవాళ్ళు, వీరు ఊరికి అక్కడికి వెళ్ళి మళ్ళీ ఖాళీ వచ్చేవాళ్ళు. ఇలా ప్రతిసారి ప్రతిసారి జరుగుతుంటే ఈ రాజుకు అర్థం కాలేదు, ఏంది, ఎవరు గూఢచర్యం చేస్తున్నారు? పోనీ మనలో ఎవడైనా గూఢచర్యం చేసే విషయాలు ఆ రాజుకు, ఇశ్రాయేలు రాజుకు తెలియపరుస్తున్నాడా అని ఈ రాజుకు అనుమానం వచ్చింది. ఒకసారి అంటే ఆ రాజుకు తెలుస్తుంది మన సంగతులు, మన రహస్యాలు. ఇలా మాటి మాటికి జరుగుతుంది ఏమిటి అని చెప్పి ఆశ్చర్యపోయాడు. అప్పుడు అడిగాడు, ఎవడు ఈ సమాచారం, ఎవరి వల్ల ఇది జరుగుతుంది, ఎవరు ఇశ్రాయేలు రాజుకు సమాచారం ఇస్తున్నారు? పన్నెండవ వచనం, ఏ పన్నెండు, రెండవ రాజులు ఆరు పన్నెండు. అతని సేవకుల్లో ఒకడు రాజు రాజు అయిన నా ఏలిన, పదకొండు చదువుతాను. సిరియా రాజు కల్లోలో పడి తన సేవకులను పిలిచి, మనలో ఇశ్రాయేలు రాజు పక్షము వహించిన వారు ఎవరనేది మాకు తెలియజెప్పరాదా అని వారిని అడగగా, అతని సేవకుల్లో ఒకడు, రాజు అయిన నా ఏలినవాడా, ఇశ్రాయేలు రాజు పక్షమున ఎవరునూ లేరు, కానీ ఇశ్రాయేలు ఉన్న ప్రవక్తయగు ఎలీషా మీ అంతఃపురమందు మీరు అనుకున్న మాటలు ఇశ్రాయేలు రాజునకు తెలియజేయనను. చూసారా, ఈ వీళ్ళేమో అంతఃపురంలో అనుకుంటున్నారు, ఆ మాటలు దేవుడు తెలుసుకుంటున్నాడు. ఆ దేవుడు వెళ్ళి ఎలీషాకు చెప్తున్నాడు, ఎలీషా వెళ్ళి ఆ యొక్క అక్కడ ఉన్న ప్రజలకు చెప్తున్నాడు, సైన్యాలకు చెప్తున్నాడు, మీ కంచి ఖాళీ చేయండి అని. ఇదంతా పని ఎవరిదంటే ఎలీషా. చూడండి, దేవుడు పూర్వకాలంలో ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు కదా. పూర్వకాలంలో దేవుడు ఎలా ఎవరితో మాట్లాడాడు? హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం. హెబ్రీలకు రాసిన మొదటి అధ్యాయం మొదటి వచనం. పూర్వకాలమందు నానా సమయంలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. చూసారా, అప్పుడేమో ప్రవక్తల ద్వారా మాట్లాడాడు, ఇప్పుడేమో యేసుక్రీస్తు ద్వారా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు మనతో మాట్లాడతాడు. ఇది మీరు నమ్మాలి, ఇది వాస్తవం. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఐదో వచనం. దేవుని కుమారుని యొక్క స్వరం వినబడుతుంది. మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చినది, దాన్ని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుడు మాట్లాడతాడు, ఆయన స్వరాన్ని మనం వినాలి. ఎలా వింటాం మనం? ఎక్కడ వింటాం? దేవుని వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. ఇలాంటి కూడికల్లో దేవుని సేవకుడు నిలబడి మాట్లాడుతున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. పరిస్థితుల ద్వారా దేవుడు మాట యేసు ప్రభు వారు మాట్లాడతాడు. వ్యక్తుల ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఆయా పరిస్థితుల ద్వారా యేసు ఇప్పుడు మాట్లాడుతున్నాడు. అదే యోహాను ఐదు ఇరవై నాలుగు చూడండి. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు. మరి ఆయన మాటలు ఎక్కడ దొరుకుతాయి మనకి ఇప్పుడు? ఆయన మాటలు, ప్రభా ఏమిటి నీ మాటలు వినపడుతున్నాయా, నీ మాట నేను ఎలా వినాలి అంటే ఆయన అంటాడు, నా వాక్యాన్ని చదువు. నువ్వు వాక్యాన్ని చదువుతా ఉంటే నేను నీతో మాట్లాడుతాను. కాబట్టి ఆయన వాక్యంలో ఆయన స్వరం వినబడుతుంది. దేవుడు మాట్లాడే దేవుడు. దేవుడు ఎలీషాకు ఆ సంగతి తెలియపరుస్తున్నాడు. ఇలా జరుగుతున్నప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, ఇప్పుడు ఈ రాజు ఈ సెన్హదదు ఈ ఎవరు ఎవరి ఎలీషా ఎక్కడ ఉంటాడు ఎక్కడ ఉంటే వాళ్ళు చెప్పారు దోతాను అనే ఒక స్థలం. ఏం పేరు దాని పేరు? దోతాను. అది షోమ్రోన్. షోమ్రోన్ అనేది అది ఇస్రాయేల్ రాజధాని. అది ఇస్రాయేల్ ఉత్తర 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 భాగం అంటారు దాన్ని, ఇస్రాయేల్ రాజ్యం అది. ఇదేమో యూదా సామ్రాజ్యం, అటువైపు ఉత్తరానేమో ఇస్రాయేల్ ఉంటారు అక్కడ. అయితే దాని ముఖ్య పట్టణం షోమ్రోను, ఆ తర్వాత సమరయగా మారింది అనుకోండి. అయితే ఈ షోమ్రోనుకు ఇది ఒక పదిహేను మైళ్ళ దూరంలో ఉంటుంది. ఏది? ఈ దోతాను. ఈ దోతాన్లో ఉన్నాడన్న సంగతి వాళ్ళకి తెలిసింది. ఎవరికి? రాజుకు తెలిసింది. ఏ రాజుకి? ఏ రాజుకు తెలిసింది? సిరియా రాజుకు తెలిసింది. ఓహో, సిరియా రాజుకు తెలిసింది. ఆవిడ ఏం చేస్తాడంటే తన పనివారిని అందరూ పంపించి, సైనికులు పంపించి, వాడిని ఎట్లయినా సరే అతన్ని పట్టుకొని రండి అని బంధించడని చెప్పి మరి తన సైన్యాన్ని పంపిస్తాడు కొంతమందిని. పంపించిన తర్వాత వీరందరూ వెళ్ళి ఆ దోతాను చుట్టూ కూడా, ఇవన్నీ వాక్యంలో ఉన్నాయి, చదివించాలంటే చదివిస్తాను. చూడండి మాటలు, పదమూడవ వచనం. అందుకు రాజు, మేము మనుషులను పంపి అతను ఏం చదువుతాను, అతను తెప్పించినట్లు నీవు వెళ్ళి అతడు ఉండు చోట చూచి రమ్మున సెలవేయగా అతడు దోతాన్లో ఉన్నాడని వర్తమానం వచ్చింది. కాబట్టి రాజు అతడికి గుర్రములను రథములను గొప్ప సైన్యమును పంపెను. వారు రాత్రి వేళ వచ్చి నలు దిశలను పట్టణమును పట్టుకున్న గొప్ప సైన్యం వచ్చిందట. కొద్దిమంది కాదు, నేను కొద్దిమంది అనగా చాలామంది సైన్యము, గుర్రాలు, రథాలు ఆ దోతాన పట్టణాన్ని మొత్తం చుట్టుముట్టాయి. సైన్యం ఎవరి కోసం? ఒక్క ఎలీషా కొరకు. ఎలీషాను పట్టుకొని రావాలి. ఈ ఎలీషా అనే వ్యక్తి మన యొక్క రహస్యాలన్నీ కూడా చేరవేస్తుంది. ఇతను పట్టుకుంటే మనం వాళ్ళని గెలవచ్చు అన్న సంగతి. ఇప్పుడు ఇతనికి ఒక పనివాడు ఉన్నాడు. ఎవరికి? ఎలీషాకు ఒక పనివాడు. ఎలీషా దాసుడు ఎవరు తెలుసు మీకు? ఎలీషా దాసు పనివాడు ఎవరు? ఎలీషా దాసుడు ఎవరయ్యా? గేహాజీ. కానీ ఇప్పుడు ఈ దాసుడు గేహాజీ కాదు. గేహాజీ కథ రెండవ రాజుల ఐదవ అధ్యాయంతో అయిపోయింది. అతను వెళ్ళిపోయాడు. అతను నోట నోట కుష్ఠం పుట్టింది కదా, అతను వెళ్ళిపోయాడు. అతను అతని ప్లేస్లో ఇంకొకరు రీప్లేస్ చేయబడ్డాడు. పనివాడు, అతని పేరు లేదు. ఈ పనివాడు భయపడుతున్నాడు. ఎవరికి? ఎలీషాతో చెప్తున్నాడు, అయ్యో ఎవరు ఏమని చెప్తున్నాడు? పద్ పదహారో వచనం, పన్నెండవ వచనం,
అతని సేవకుల్లో ఒకడు ఒకడు
పదహారో వచనం, ఎన్నో వచనం అయ్యా అది?
పన్నెండు.
పన్నెండు కాదు. అతడు భయపడవద్దు. పదిహేను, దైవజనుడైన అతని పనివాడు పెందలకడ లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణమును చుట్టుకొని కనబడెను. అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనము ఏమి చేయదమని ఆ దైవజనునితో అనగా, ఇతనేమో భయపడుతున్నాడు. భయపడవు, అప్పుడు మరి అగ్నిరథాలు వచ్చాయి, అగ్నిరత్నాలు కాదు, రథాలు వచ్చాయి, గుర్రాలు వచ్చాయి, ఓ గొప్ప సైన్యం వచ్చింది. అయ్యో నా ఏలినవాడా, మనం ఏం చేద్దాం, మనం ఏం చేద్దామని కంగారు భయముతో, భయం అనేది కలుగుతుంది. కొన్నిసార్లు మనకు భయం కలుగుతుంది. కొన్నిసార్లు దేవుడు మరి భయపడే పరిస్థితులు. ద్వితీయోపదేశకాండం ఇరవై అధ్యాయం నాలుగో వచనం, ఆ మాట చదవండి. ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగో వచనం. ద్వితీయోపదేశకాండం ఇరవై అధ్యాయం నాలుగో వచనం.
భయపడకుడి, వణకుడి, వణకకుడి, వారి ముఖం చూసి బెదరకుడి.
భయపడకుడి, వణకకుడి, బెదరకుడి
మీ కొరకు మీ శత్రువులతో యుద్ధం చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే.
చేసి. అది అర్థమైందా? ఇప్పుడు ఈ మాట ఈ సందర్భంగా ఎలీషా ఈ మాట జ్ఞాపకం వచ్చిందేమో. దేనికి భయపడాల్సిన పని లేదు. దేవుడు మన పక్షంగా ఉండగా, దేవుడు మనకు తోడుగా ఉండగా, పరిస్థితి ఏదైనా సరే, కష్టం ఏదైనా, శ్రమ ఏదైనా, అనారోగ్య పరిస్థితి ఏదైనా, పేదరికం ఏదైనా, ఆర్థిక ఇబ్బందులు ఏమైనా, ఏమీ మనకు కాదు. అర్థమైందండి? దేవుని సెలవు లేకుండా మనకేమీ కాదు. మళ్ళీ నాకు వచనాలు గుర్తుకొస్తూ ఉంటాయి. మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. మత్తయి పది ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది కూడా.
మరియు
మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి.
దేహమునే చంపువారికి భయపడకుడి కానీ ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగల వారికి మిక్కిలి భయపడ భయపడుడి.
ఇరవై ఇరవై తొమ్మిది రెండు పిచ్చుకలు కాసు కమ్మబడిన కదా, ఆయనను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైన నేల పడదు.
రెండు పిచ్చుకలు అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేల
ఇంకా మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడిన కనుక మీరు చూసారా?
మీ తల వెంట్రుకలన్నీ భయపడకుడి.
కాబట్టి ఏమీ కాదు. మనం ఎంత భయపడ్డా, మనం ఎంత ఆందోళన చెందినా, మనం వర్రి. అసలు వాస్తవానికి మనిషికి వచ్చే కష్టం ఏంటంటే భయమే మన శత్రువు. పాము కరిస్తే మనిషి చావడు, కానీ పాము కరిచిన భయానికి వాడు చస్తాడు. అర్థమైందా? అంటే పాము కరిస్తే కూడా చస్తాడు, కానీ భయానికి ఇంకా తొందరగా చస్తాడు. అర్థమైందా? కాబట్టి భయపడటం వలన బైబిల్లో ఉంది, భయపడటం వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మకం ఉంచువాడు సురక్షితంగా ఉండును. సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై ఐదు. కాబట్టి భయపడవద్దు. మనం దేవుని బిడ్డలం, దేవుడు మన పక్షంగా ఉన్నాడు. ఇశ్రాయేల్ని కాపాడడానికి దేవుడు ఉన్నాడు. ఇందాక మనం చదివాం, ఇశ్రాయేల్ని కాపాడేవాడు కునుకడు నిద్రించడు, కునుకడు నిద్రపోడు. ఎందుకు భయపడాలి? అప్పుడు అన్నాడు ఈ యొక్క ఎలీషా అన్నాడు, నువ్వేం భయపడొద్దు, నువ్వు వాళ్ళని చూసి భయపడుతు, సైన్యాన్ని చూసి భయపడుతున్నావు కదా, ఆ రథాలు గుర్రాలు సైన్యము కత్తులు కటార్లు ఈటెలు ధరించుకున్న వాళ్ళని చూసి భయపడుతున్నావు కదా, నువ్వేం భయపడద్దు. దేవుడు అదృశ్య రూపంలో మన చుట్టూ ఉన్నాడు. ఇప్పుడు అతను భయపడతా ఉంటే భయపడతా ఉంటే అప్పుడు ఎలీషా చెప్పిన మాట ఏమిటంటే ఒక ప్రార్థన చేశాడు. రెండవ రాజుల గ్రంథం ఆరవ అధ్యాయం పది పదహారు పదిహేడు వచనాలు. అతడు భయపడవద్దు, మన పక్షంలో ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి. ఈ మాట చదువుతుంటే మీకు ఏ మాట గుర్తుకొస్తుంది? మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. మొదటి యోహాను నాలుగో అధ్యాయం కదా. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. లోకంలో ఉన్నవారి కొరకు ఎందుకు భయపడాలి మనం? మనలో ఉన్నవాడు వారి కంటే గొప్పవాడు కదా. ఇక్కడ అదే మాట చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? భయపడవద్దు, మన పక్షములో ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి. ఎవరు మన పక్షం ఉన్నారు? ఎవరున్నారు మన పక్షంగా? ఎవరున్నారంటే అప్పుడు ఎలీషా ఒక ప్రార్థన చేశాడు. ఏం ప్రార్థన చేశాడు? పదిహేడవ వచనం, ఇది మనం చదవాల్సింది. యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కళ్ళు తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా. చూసారా, మరి అంతకుముందు కళ్ళు తెరవలేదు అతని, గుడ్డాడా? అంతకుముందు ఆ సైనికుడు లేకపోతే ఆ దాసుడు పనివాడు గుడ్డివాడా కాదా? గుడ్డివాడా కాదు, గుడ్డివాడు చూస్తున్నాడు. కానీ చూస్తున్న వానికి ఇప్పుడేమో భౌతిక నేత్రాలతో చూస్తున్నాడు. అతని మనోనేత్రాలు తెరవబడాలి. అతని కళ్ళు తెరవమంటే మనోనేత్రాలు తెరవబడాలి. కొన్నిసార్లు ఇందాక నేను ప్రార్థన చేసినట్లుగా రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేస్తాం. ఈ దేశంలో మనం ఎంత సువార్త ప్రకటించినా, ఎంత వాక్యం చెప్పినా మనుషులు మారరు, దేవుని దగ్గర రారు. ఎందుకంటే వారి గురుడితనం, కళ్ళు మూసుకుపోయాయి. కాబట్టి వారికి ఏం అర్థం కాదు, సంగతులు గ్రహించలేని నిజమైన వెలుగు లోకంలో ఉండెను, అది వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించున్నది, కానీ ఆ చీకటి దాన్ని గ్రహింపకుండాను. మనం చెప్పుకున్నాం చీకటి అంటే ఏమిటంటే, ఏమిటి చీకటి అంటే స్పిరిచువల్ ఇగ్నోరెన్స్, గ్రహింపు లేని, ఆత్మీయంగా గ్రహింపు లేని స్థితి. కొన్నిసార్లు మనకు అర్థం కావు. ఎన్నిసార్లు విన్నా, ఎన్నిసార్లు చదివినా, ఎన్ని కూడికలు విన్నా మనకు అర్థమే కాదు కొన్నిసార్లు. అర్థమైందా? మన మనోనేత్రాలు తెరవబడాలి. ఇప్పుడు మరి ఎలీషాకు దేవుని గురించి తెలుసు, కానీ ఇతనికి తెలియదు, పనివానికి తెలియదు. ఎలీషా ప్రార్థన, దేవా ఈ పనివాడు భయపడుతున్నాడు, ఒకసారి వీడి మనోనేత్రాలు, వీడి కళ్ళు తెరవని ప్రార్థన చేసిన వెంటనే దేవుడు అతని కళ్ళు తెరిచాడు. చేసి తెరవగానే ఏం కనబడింది అతనికి? పదిహేడవ వచనం, యెహోవా వీడు చూసినట్లు దయచేసి వీని కళ్ళు తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లును తెరవజేసిన కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉండుట చూచెను. చూసారా, మొత్తం ఎలీషా చుట్టూ సరౌండింగ్గా అగ్ని పర్వతాలు, రథాలు, గుర్రాలు, మరి సైన్యం ఉంది. యేసు ప్రభు వారిని గెత్సెమనే తోటలో ప్రార్థన చేసిన తర్వాత ఆయన పట్టుకోవడానికి సైనికులు వస్తారు. ఇస్కరియోతు ద్రోహి ముద్దు పెట్టి అప్పచెప్తాడు. చెప్పినప్పుడు ఆయన పట్టుకొని వచ్చినప్పుడు ఈ పేతురు తీసి కత్తి తీసి ఆ యొక్క మల్కొనే దాసు చీవి తేనగలుగుతాడు. అప్పుడు యేసు ప్రభు ఒక మాట అన్నాడు, నీ కత్తి నీ వరలో ఉంచుము, నేను నా తండ్రిని వేడుకుంటే పన్నెండు సేనా వ్యూహాలు. ఒక సేన అంటే ఎంతమంది? ఒక సేన అంటే ఎంతమంది సైనికులు? ఆరు వేల మంది. చాలాసార్లు చెప్తున్నాను, మీరు మర్చిపోతున్నారు. ఒక సేన అంటే ఎంతమంది? ఎంతమంది? రోమన్ ఆ సై సేనలో ఎంతమంది ఉంటారు? ఆరు వేల మంది. ఒక బెటాలియన్ అది. అంటే పన్నెండు వేల మంది అంటే పన్నెండు డెబ్బై రెండు వేల మంది. ఒక్క ఒక్క దూతనే లక్షల వేల మందిని చంపివేశాడు. ఎవరు? ఆ యొక్క దావీదు పాపం చేసినప్పుడు. మీకు తెలుసు కదా, మూడు రోజుల్లో ఎంత రక్తపాతం వచ్చింది. డెబ్బై రెండు వేల మంది. ఐగుప్తులో సంహారక దూత ఎవరి ఇంటైతే రక్త ప్రోక్షణ, వారి మంది రక్త ప్రోక్షణ లేదో వాళ్ళ ఇంట్లో జ్యేష్ఠుడు చం జ్యేష్ఠుడు చనిపోయాడు. ఎవరు చంపారు అతన్ని? దేవుడు పంపించిన దూత. పాస్ ఓవర్ అంటే దాటివేయబడటం కదా. రక్తం ఉన్న వారిని దూత దాటివేశాడు, రక్తం లేని వారు జ్యేష్ఠుడు చనిపోయాడు. అర్థమైందా? కాబట్టి ఒక్క దూత ఇంత నష్టం చేస్తే డెబ్బై రెండు వేల మంది సైన్యం, దూతలు, సైన్యాధి సైన్యం ఎంతమంది చంపాలి? కోట్ల మంది చనిపోతారు. అర్థమైందండి? కాబట్టి ఎప్పుడైతే ఈ ప్రార్థన చేశాడో తన కళ్ళు తెరవబడ్డాయి. తెరవబడగానే ఎదురుగా అగ్నిరథాలు, గుర్రాలు, సైనికులు చుట్టూ. ఎలిషాని ఏమీ చేయలేవు. ఎలిషా చుట్టూ కూడా ప్రొటెక్షన్ ఉంది. అట్లా భద్రత మనకు ఉంటుంది, మనమేం భయపడొద్దు. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం, కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం నాలుగో వచనం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. మనం ఎందుకు భయపడాలి? ఎందుకు భయపడాలి? భయపడకూడదు. మనం గత బుధవారం ఏం చెప్పాను కదా, ఆదికాండం పదిహేనో అధ్యాయం మొదటి వచనంలో, మరి మొదటి రెండు వచనాల్లో భయపడవద్దని బైబిల్లో మొట్టమొదటిసారిగా రాయబడింది. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదిహేను వచనం అనుకుంటాను, అక్కడ చివరిసారిగా రాయబడింది. ఈ మధ్యలో మూడు వందల అరవై ఐదు సార్లు భయపడవద్దని బైబిల్లో ఉంది. రోజుకొకసారి దేవుని వాక్యం మనకు చెప్తున్నాడు. ఏం చెప్తున్నా అంటే భయపడవద్దని చెప్తున్నాడు. కాబట్టి ఏ విషయంలో కూడా మనం భయపడాల్సిన పని లేదు. నేను దావీదు భయాలలో భయపడినప్పుడు దేవునికి ప్రార్థన చేసి, ప్రభువా నా చుట్టూ నేను గుహలో ఉన్నాను, నా చుట్టూ క్రూరమృగాలు, సింహాలు, ఆహారం లేదు, మరి నా పరిస్థితి భయ దయనీయంగా ఉంది, అరణ్యాల్లో మరి గుహలలో నేను దాక్కుంటున్నాను, నాకు భయం ఉంది కలుగుతుంది ప్రభువా అని ప్రార్థన చేస్తేనట దేవుడు అతని భయం నుంచి అప్పుడు రాసిన కీర్తన నాలుగో ముప్పై నాలుగు నాలుగు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలోంచి ఆయన నన్ను తప్పించెను. ఇప్పుడు ఏమైతే ఎలీషాకి ఏమీ కాదు, ఎలీషాను ఎవడు ఏమీ చేయలేడు. ఇప్పుడు ఇప్పుడు తర్వాత ఏం జరిగిందో నేను చెప్తాను. ఇప్పుడు ఏం జరిగిందంటే, మరి వారందరి ఎంతమంది అయితే ఈ సైన్యం వచ్చిందో ఆ సైన్యం అందరినీ కూడా ఆ సైన్యం అందరినీ కూడా మరి ఈ ఎలీషా వారందరినీ కూడా నడిపిస్తున్నాడు. ఎలీషా వారందరినీ కూడా నడిపిస్తున్నాడు. రెండవ రాజులు ఆరవ అధ్యాయం, రెండవ రెండవ రాజులు ఆరవ అధ్యాయం. దొరుకుతుందా? దొరికిందా మీకు? దొరికిందా?
ఆ దండువారు
ఆ దండు దొరికిందా బాబు? ఆ దండు వారు అతన్ని సమీపించినప్పుడు, ఏ దండు వారు? సిరియాన్ల సైన్యం ఉంది కదా, ఆ సిరియాన్ల సైన్యం దగ్గరికి రాగానే ఇప్పుడు ఏం చేశాడు? మళ్ళీ ఒక ప్రార్థన చేశాడు ఈయన. ఎవరు చేశారు ప్రార్థన?
ఎలీషా
ఎలీషా ఇంకొక ప్రార్థన చేశాడు. ఎవరిని ప్రార్థన చేశాడు?
జనుల
ఈ జనులు అంధత్వంతో మొత్తుమని.
అని యెహోవాను నడపాలి.
పనివాడి గురించి ఏమో కళ్ళు తెరవని ప్రార్థన చేశాడు. శత్రువుల సైన్యం గురించి ఏమని ప్రార్థన చేశాడు? వాడి కళ్ళు మూసేయి, వారి గుడ్డోలు అయిపోయేట్టుగా చేయి దేవాని ప్రార్థన చేశాడు. ఎలీషా ఏం ప్రార్థన చేస్తే దేవుడు అది చెప్తున్నాడు. దైవజనుల ప్రార్థన ఎంత గొప్పది! విశ్వాసంతో పరిశుద్ధంగా జీవించిన వారి ప్రార్థనలు దేవుడు వింటాడు, నేటి కూడా వింటాడు. బైబిల్లో ఉంది, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచుతుంది. మన విశ్వాసంతో నమ్మకంతో మనం ప్రార్థన చేస్తే కూడా దేవుడు వింటాడు. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, అతడు ఆసక్తిగా ప్రార్థన చేయగా, ఆసక్తితో విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వింటాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేశాడంటే వారందరినీ కూడా దండును మొత్తం కూడా వారందరి కళ్ళు ముత్తాడు దేవుడు. వాళ్ళు గుడ్డోలు అయిపోయారు. వాళ్ళందరినీ కూడా ఎలీషా ఏం చేస్తున్నాడంటే ఎక్కడికి ఇజ్రాయెల్ రాజు దగ్గర నడిపిస్తున్నాడు. అర్థమవుతుందా? అక్కడ సిరియా రాజు ఉన్నాడు, ఇక్కడేమో షోమ్రోన్లో ఇజ్రాయెల్ రాజు ఉన్నాడు, మరి దోతాన్లో ఈయన ఉన్నాడు. వారు సిరియన్లు అక్కడి నుంచి దోతానికి వచ్చారు. దోతాన్లో ఎలీషాను పట్టుకొని వచ్చిన అందరూ గుడ్డోలు అయిపోయారు. ఆ గుడ్డోళ్ళందరినీ వారందరినీ నడిపించి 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 వారందరినీ నడిపిస్తున్నాడు. నడిపించి ఎక్కడ తీసుకొచ్చాడు? ఇస్రాయేల్ రాజు దగ్గరికి తీసుకుని వచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఈ యొక్క ఇస్రాయేల్ రాజు ఆశ్చర్యపోయాడు. అయ్యో నాయనా, మమ్మల్ని అందరినీ రక్షించావు, మరి వాళ్ళ శత్రువుల గురించి మాకు తెలియజేశావు అని చెప్పి అప్పుడు ఆయన చెప్పిన మాట కన్ఫెస్ అయ్యాడు. రాజు కన్ఫెస్ అయ్యాడు. రెండవ రాజులు ఆరవ అధ్యాయం ఇంకొక మాట అక్కడే ఉంది, ఇరవై వచనం.
వారు సౌలు
వారు షోమ్రోనుకి వచ్చినప్పుడు అతడు యెహోవా వీరు చూచినట్లు వీరి కళ్ళు తెరవమని ప్రార్థన చేయగా
యెహోవా వీరి కన్నులను తెరవమని ప్రార్థన చేయ యెహోవా వారి కన్నులను తెరవజేసెను కనుక వారు తాము షోమ్రోను వచ్చి ఉన్నామని తెలుసుకొని
కనుక మధ్య ఉందామని. ఇప్పుడే మళ్ళీ ఇంకేమైనా ప్రార్థన చేశాడు? ముందేమో అంటే మూడు సార్లు ప్రార్థన చేశాడు. ముందేమో ఆ యొక్క ఎలీషా పనివాని యొక్క కళ్ళు తెరవన్నాడు. తర్వాత సిరియా సైన్యం యొక్క కళ్ళు గుడ్డివైన అంధత్వం చేయమన్నాడు. తర్వాత వాళ్ళ షోమ్రోకి వచ్చిన తర్వాత మరలా ప్రార్థన చేశాడు, వీరి కళ్ళు తెరువు అని ప్రార్థన చేశాడు. కళ్ళు తెరవబడ్డాయి. అప్పుడు వాళ్ళు బిక్కం ముఖంతో మేము ఇజ్రాయేల్ చేతిలో చిక్కాము, వాళ్ళు మమ్మల్ని అందరం చంపేస్తారని సిరియన్లు భయపడ్డారు. ఇప్పుడు ఈ ఇశ్రాయేలు రాజు చెప్తున్న మాటలు మీరు చూసారా? ఆరో అధ్యాయం అతను చెప్పిన మాటలు ఏమిటంటే ఇరవై ఒకటో వచనం, అతడి అంతలో ఇశ్రాయేలు రాజు వారిని పారచూచి, నాయనా వీరిని కొట్టుదునా కొట్టుదునా అని ఎలీషా అడగా. అంటే నాయనా అంటే ఎంత గౌరవంగా పిలుస్తున్నాడు. ఒక రాజు ఒక దేశానికి, ఇజ్రాయేల్ దేశానికి రాజైన వ్యక్తి ప్రవక్త దగ్గరకు వచ్చి, నాయనా వీరిని ఏం చేయాలి, వీరిని కొట్టమంటావా, నువ్వు కొట్టమంటే కొడతాను, వదిలేయమంటే వదిలేస్తాను అర్థం. కొట్టుదునా అంటే అప్పుడు ఎలీషా చెప్పాడు, కొట్టవద్దు కొట్టవద్దు, వారికి ఆహారం పెట్టి వాళ్ళని పంపించేయమన్నాడు. కాబట్టి ఇది జరిగిన కథ. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే మనం మన మనోనేత్రాలు కూడా వెలిగించబడాలి. ఇందాక మనం అదే పాట పాడాం, ప్రభు యేసు నా రక్షక నొసగు నా కన్నులు నాకు. కాబట్టి మనం దేవుడు మన ప్రార్థనలు మన కళ్ళు తెరవబడాలి, సంగతులు గ్రహించాలంటే. చూడండి ఎఫెసీ మొదటి అధ్యాయం పదిహేడవ వచనం, ఎఫెసీ ఒకటి పదిహేడు. మరియు మీ మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైనా నిరీక్షణ ఎట్టిదో. సరే, ఇక్కడ మన పదిహేడు వచనం చాలు. మరియు ఆయన మీ మనోనేత్రాలు, ఇప్పుడు మన మనోనేత్రాలు వెలిగించబడ్డాయి, రక్షణింపబడ్డాము, మన మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. ఒకప్పుడు మనం ఎలాగున్నాం? రెండవ కొరింథీ నాలుగు నాలుగు ప్రకారం ఎలాగున్నాం? మన నేత్రాలు, మన మనోనేత్రాలు గుడ్డితనం కలగజేయబడ్డాయి. ఎప్పుడు రక్షణ పొందక మునుపు, దేవుని తెలుసుకోకముందు. ఇప్పుడైతే మన మనోనేత్రాలు తెరవబడ్డాయి. కాబట్టి దేవుడు మన మనోనేత్రాలు తెలియపరుస్తాడు. అందుకే హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు ఆ వచనం చదువుదాం. ఆ ఒక వచనం చదివి మనం ముగించుకుందాం. హెబ్రీ పన్నెండు మొదటి రెండు వచనాలు అది చదవండి. దొరకలేదా?
ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె మనలను ఆవరించినందున మనం కూడా ప్రతి భారమును సులువుగా
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వల్లే మనల్ని ఆవరించినందున పరి భారమును సులువుగా చిక్కులు పెట్టే పాపను విడిచిపెట్టి విశ్వాసము కర్తయు దాన్ని కొనసాగించు వాటిని యేసు వైపు చూడవచ్చు.
విశ్వాసము దాన్ని కొనసాగించు మన ఎదుట ఉంచబడిన పందెములో
కాబట్టి మనం దేవుణ్ణి చూడాలి. అలనాడు గేహాజీ, గేహాజీ కాదు, ఎలీషా పనివాడు, అతని కళ్ళు తెరవబడ్డాయి, వాస్తవాన్ని చూశాడు. దైవజనం చుట్టూ ఎంతమంది ఉన్నారు, ఎన్ని అగ్నిరథాలు ఉన్నాయో అవన్నీ చూశాడు. మన మనోనేత్రాలు కూడా తెరవబడాలి. యేసుక్రీస్తు వైపు చూడాలి. మనం ఇక్కడ ఉంటున్నాం కానీ, ఉన్నది ఇక్కడే భూమి మీద ఉంటున్నాం కానీ, మన మనోనేత్రాలతో, మన విశ్వాసమైన నేత్రాలతో మనం ఏం చూడాలి? పరలోకం మొత్తం చూడాలి.
పరలోకాన్ని చూడాలి, అక్కడ తండ్రి అయిన దేవుని చూడాలి, యేసు ప్రభు వారిని చూడాలి. ఆ పరలోకం యొక్క మహాభాగ్యాన్ని, ఆ మహా వెలుగును, ఆ అదృశ్యమైన వాటిని మన మనం చూడాలి, మన మనోనేత్రాలతో చూడాలి. అది గొప్ప సంగతి. మనం ప్రార్థన చేయాలి, ప్రభా అనేక సార్లు నేను నిజమైన సంగతులు నేను గ్రహించలేకపోతున్నాను, ప్రభా నన్ను క్షమించు, నా మనోనేత్రాలు వెలిగించు కదా. అలనాడు మరి ఎలీషా తన పనివాని యొక్క కళ్ళు తెరవజేయమని ప్రార్థన చేసినప్పుడు నా కళ్ళు తెరవజేసావు, నా కళ్ళు కూడా తెరవ. కొన్నిసార్లు ఎంత చదివినా, ఎంత విన్నా, ఎంత క్రైస్తవులమైనా కొన్నిసార్లు కొన్ని విషయాలు మనం పొరపడతాం, కొన్ని సంగతులు మనం గ్రహించలేము. కాబట్టి మరి దేవునికి మనం ప్రార్థన చేయాలి, ప్రభా నా జీవితాన్ని మార్చు, నేను సంగతులను సరిగ్గా చూసే ఆ భాగ్యం నాకు కలగజేయి అని, నా మనోనేత్రాలు తెరువు ప్రభా అని ప్రార్థన చేసి చేస్తాడు దేవుడు. ఇందులో మనం మూడు నాలుగు చూసాం. ఒకటి, మరి ఇశ్రాయేలును దేవుడు వారిని చూశాడు. రెండవది, వారిని ఆయన కాపాడాడు. నాలుగు మూడవది ఏంటంటే వారికి దేవుడు కృపనిచ్చాడు. ఎన్ని సంగతులు జరిగాయి అక్కడ. దేవుని బిడ్డలమైన మనం ఎలీషా ప్రార్థన దేవుడు విన్న దేవుడు, మన ప్రార్థన కూడా దేవుడు అంటాడు, ప్రభా నా సంగతులు నిన్ను నిన్ను అర్థం చేసుకునే కృప నాకు అనుగ్రహించు, నీ వాక్యాన్ని లోతుగా తెలుసుకునే ఆ యొక్క గూఢమైన సంగతులు నాకు తెలియజేయి, నా మనోనేత్రాలు వెలిగించు ప్రభా, నా కళ్ళు తెరవజేయి ప్రభా అని ప్రార్థన చేయి. విశ్వాస నేత్రాలతో నిన్ను చూసే హెబ్రీ పన్నెండు ఒకటి రెండు, అది ఏమిటి నిన్ను చూడడం అంటే ఏమిటి, నాకు అది గ్రహింపులోకి తెయ్యి, నా ఆత్మీయ యొక్క గ్రహింపు లేని స్థితి తీసివేసి అని మనం ప్రార్థన చేసి దేవుడు తప్పనిసరిగా మన ప్రార్థన ఏంటంటే దేవుడి వాక్యమును దీవించును గాక.